R R six ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం ఆనందం, శాంతి, శ్రేయస్సు, సంతృప్తిని మీకు, మీ కుటుంబ సభ్యులకు అందజేయాలని కోరుకుంటూ మరొక్కసారి R R six news channel ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇట్లు మీ R R six news team.
కోవూరురైల్వేఫీడర్స్ రోడ్లో ఉన్నతెలుగుదేశంపార్టీ కార్యాలయంలోనల్లపరెడ్డి సురేష్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. నిన్నటి రోజున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసిన ఆరోపణలకు గాను నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిపై, నల్లపరెడ్డి రాజేంద్ర రెడ్డిపై నల్లపరెడ్డి సురేష్ మండిపడ్డారు. నల్లపరెడ్డి వంశం పరువు తీస్తున్నారని, పిక్ ప్యాకెటర్లు వ్యవహరించిన విధంగా ఇద్దరు వ్యవహరిస్తూ అన్యం పుణ్యం తెలియని వాళ్ళ మీద బ్లాక్మెయిలింగ్కు పాల్పడుతున్నారని, ఇలాంటి వాళ్ళు ఎంతటి నీచమైన పనులకైనా దిగజారుడు రాజకీయం చేస్తారని ఆయన వాళ్లపై ధ్వజమెత్తారు.
మీటింగులకు సంబంధించి అందులో నేను పాల్గొనడం జరిగింది. నేను మరికొంతమంది మిత్రులతో వెళ్తూ ఉండగా మొదటి నుంచి చివరి వరకు సాగిన ఆ ఊరేగింపులో కొన్ని గంటల పాటు కొన్ని వందల మంది, వేల మంది దూషణల పర్వం కొనసాగింది రాజేంద్ర ప్రసన్నల మీద. వాళ్ళు నిన్న ప్రెస్ మీట్ పెట్టడం ద్వారా బ్లాక్మెయిలింగ్ చర్యలకు పాల్పడ్డారు. వాళ్ళని దూషించడమే కాకుండా కుటుంబాన్ని మొత్తం దూషించారు. ఈ తరం నల్లపరెడ్డి వాళ్ళందరూ ఇంతే ఇంతేరా అని అనడం చాలా దగ్గరలో వినపడింది. వాళ్ళందరికీ నా విన్నపం, దయచేసి అందరినీ అలా ఒకే ఘాట కట్టివేయడం సరైన చర్య కాదు. మీ అందరికి ఒక్కసారి చేతులెత్తి నమస్కరించి వేడుకుంటున్నాను. బ్లాక్మెయిలింగ్ పాల్పడ్డ వాళ్ళని మాత్రమే పేర్లెత్తి దూషించండి. ఇది వెన్నుపోటు రాజకీయాలకు పరాకాష్ట. అసలు బ్లాక్మెయిలింగ్ అనేది జోబులు కొట్టడం, దొంగతనం చేయడం వాటికన్నా హీనమైన హేయమైన చర్య. మీకు ఓటమి భయం పట్టుకొని ఇలాంటి దిగజారుడు చర్యలకు పాల్పడుతున్నారు. అవి మానుకోండి. దిగరాడు దిగజారుడు రాజకీయాలు మన పెద్దలు చేయలేదు. వాటిని మానుకోమని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు అలాంటి చర్యలకు పాల్పడి కుటుంబంలో అందరి పరువు ప్రతిష్టలు దిగజారుస్తున్నారు. ఇది మీకు సరైన పద్ధతి కాదు. మహా రాజకీయ వృక్షంతో పోలుస్తూ ఆయనకి కుక్కమూతి పుంజీలు పుట్టాయని కూడా అక్కడ వ్యాఖ్యానించడం జరిగింది.
మా పెద్దలను అనుసరించే మేము ప్రతిష్ట దిగజార్చని విధంగా గౌరవప్రదమైన జీవితాన్ని మిగతా మూడు కుటుంబాల వారు చేస్తున్నాము. ఒక్క ఈ రాజేంద్ర ప్రసన్నలు మాత్రం మరీ దిగజారుడు రాజకీయాలకి పాల్పడుతున్నారు. వీరు ఓడిపోవడం ఖాయమని తేలిపోయింది కాబట్టి మరీ ప్రతిష్ట దిగజార్చుకొని మా ప్రతిష్ట కూడా దిగజారుస్తున్నారు. ప్రసన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి తండ్రి పెద్ద మైకా మైనర్. అంటే డెబ్బై ఐదు ఏళ్ల నుంచి వాళ్ళు ధనవంతుల కుటుంబం. ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నో వ్యాపారాలు నలభై ఐదు ఏళ్ల నుంచి నిర్వహిస్తున్నారు. వాళ్ళది నడమంత్రపు సిరి కాదు, వాళ్ళు డెబ్బై ఐదు సంవత్సరాలుగా సిరి ఉన్న కుటుంబమే. వాళ్ళ దగ్గర ఎంతో లబ్ధి పొందున్నావు. వాళ్ళని నీచంగా, నీచాతి నీచంగా, నికృష్టంగా దూషించడం సంస్కారహీనం. రాజకీయాలు సంస్కారయుతంగా చేయడం నేర్చుకో, నీ పద్ధతి మార్చుకో. తర్వాత ఆయన సోదరుడికి విజ్ఞప్తి చేస్తున్నాను, ఇంకా దిగజారిపోయినావు, పిట్ పాకెట్టర్స్ కన్నా హీనంగా నిన్ను నమ్మి సొంత సోదరుడి కన్నా ఎక్కువ ప్రేమించి అభిమానించి నీతో మామూలుగా సంభాషిస్తే దాన్ని వీధిలో పెట్టి బ్లాక్మెయిల్ చేయడం అంటే వెన్నుపోటు పొడిచేదానికన్నా ఘోరమైన చర్య. మీ సం కుసంస్కారానికి ఇది పరాకాష్ట. ఇకనైనా బుద్ధిగా నడుచుకోండి, మంచి రాజకీయం చేయడం నేర్చుకోండి. మీరు ఓడిపోవడం ఖాయమని తేలిపోయింది కాబట్టి ఇంత నికృష్టానికి పాల్పడుతున్నారు. ఇలాంటివి మానుకోమని, కుటుంబాల అన్ని నాలుగు కుటుంబాల పరువు తీయొద్దని విజ్ఞప్తి చేస్తున్నాను.
మీ పేరు చెప్పండి.